వర్షం పడితే మాకు ఊరు అవతల ఉన్నాం కాబట్టి చేనులలో మాకు కొత్త శత్రువులు తయారవుతాయి రోజు. చూడు ఎన్ని ఉన్నాయి కొత్త శత్రువులు కనిపిస్తున్నాయి. ఇవేంటివో <laughs> పురుగులు లైట్కి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం పురుగులే, ఒళ్ళు గగురు పొడుస్తుంది అన్నున్నాయి ఈ పురుగులు. మొక్క పురుగులు అంటారు మామూలుగా, అవి అన్ని ఇట్లాంటి పురుగులే. వీటిని మనం ఆపలేం, ఏమీ చేయలేం. లైట్ వేస్తే వస్తాయి, లైట్ ఆఫ్ చేస్తే వెళ్ళిపోతాయి. ఈ గోడ నుంచి లైట్ మొత్తం అవే మీద పడతాయి. ఏం చేద్దాం, ఇంట్లో లైట్లు ఆఫ్ చేసుకుని పడుకోవాలి, తప్పదు. మీకు ఇట్లాంటి పరిస్థితి ఎదురైతే కామెంట్ చేయండి. Thank you.